ఈ ఉచిత బస్సు భాష అనేది బాగాలేదు.
ఎందుకట్లా?
మహిళది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసా ఎవరికన్నా? సామాన్య పేదలకు తెలుసా? చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది అది ఎకనామికల్గా. ప్రపంచ దేశాలలో ఎంత
అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి అని ఫ్యూచర్ లో మనకి నూట యాభై కోట్లు పెట్టని చెప్పేసి ఫుట్బాల్ ఆడడం జరిగింది కదా, నూట యాభై కోట్లు పెట్టి. మరి నూట యాభై కోట్లు ఖర్చు చేసి ఫుట్బాల్ ఫ్యూచర్ కు ఉపయోగపడే విధంగానే ఉందంటారా?
ఇప్పుడు రాజ్య పరిపాలన చేసేవాడు రాజు మీద ఇష్టం ఉంటుంది. అడిగామన్నా చేసిన ఇప్పుడు అంతకుముందు కూడా చరిత్ర రాయకముందు కూడా రాజుల పరిపాలన కూడా సామంతరాజులు చక్రవర్తులు నేమే బీడి అవుట్ల పరిపాలన మా వేరే పల్లెటూరు పెద్దపల్లి, అక్కడికి వెళ్ళి చాలామంది అసహించుకుంటారు ఉచిత పాస్ అంటే. అంటే రోడ్డు మూడు రోజు మూడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి వేస్ట్గా.
అంటే ఇప్పుడు మగవారికి టికెట్ రేటు కూడా పెంచడం జరిగింది కదండి.
దేనికి
బస్ టికెట్ రేటు పెంచిండ్రు కదా పది రూపాయలు.
పెంచిన పెంచితే వాటి కొరకు కాదండి, రాష్ట్రం గురించి భవిష్యత్తు గురించి ఆలోచించాలి. పెంచాలని కూడా తప్పే.
భవిష్యత్ గురించి అంటే ఏం చేస్తే బాగుపడుతుంది రాష్ట్రంలో?
ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయదారులు కానీ పారిశ్రామికంగా జనాలకు అందు ఉండేది కేవలం ఇది ఉచితంగా ఇచ్చి ఇది మంచిగా లేదు ఈ సౌకర్యం. నా మనోభావం అది వ్యక్తిగతంగా, ఆయన మీద అది లేదు.
అంటే ఈయన ఇచ్చిన పథకాలు అనేవి కూడా అన్ని సక్రమంగా జరుగుతున్నాయంటారా?
ఇది అన్ని ఇక మీరు కూడా ఒకసారి పోవాలి పల్లెటూర్లకు.